సార్ విన్నారు కదా సార్, అటు ఇటు కూడా ఏమంటారు సార్?
మేడం కాదు కాదు, ఇప్పుడు మేడం ఇక్కడ ఇష్యూ సింపుల్ కాదు, చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ. ఎందుకంటే ఈరోజు ఇద్దరు ఆడపిల్లలకి దురదృష్టం కొద్దీ తండ్రి చనిపోయాడు. ఇప్పుడు తండ్రి చనిపోయినటువంటి ఆడపిల్ల ఇక్కడ కూర్చొని తల్లిని ఇవ్వండి అంటే కనుక మన వేదిక మీద ఆ తల్లి కూడా వద్దు అని చెప్పి తల్లి ఉన్నా కూడా అనాథలు చేస్తాదా ఈ వేదిక అనేటటువంటిది ఇక్కడ మనం ఎదుర్కొంటూ ఉన్న ఒక ప్రశ్న ఈరోజు.
అవును.
అంటే ఇక్కడ ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంటే కనుక తప్పదేమో రాణి మాధవి ఇద్దరికి నేను చెప్తున్నాను, మీ ఇద్దరికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఒకటి, ఇద్దరు ఆడపిల్లలు, తండ్రి అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మంచాన పడినటువంటి అతను బతుకున్నంతకాలం మీరే సేవ చేస్తుంటారు కదా, అది కడిగి తుడిచి ఆ మందులు ఈ మందులు ఆ డాక్టర్లు ఈ డాక్టర్లు చేసి అంత చేశారుగా.
అవును సార్.
చనిపోయిన తర్వాత కూడా దహనకాండ మీరే చేశారుగా, దగ్గరుండి ఆ కార్యక్రమాలను చేశారుగా.
చేశాను సార్.
ప్లస్ మీ బ్రతుకు మీరు బ్రతకటం గురించి ఒక ఇంట్లో ఉంటూ మీరిద్దరు అలా ఖాళీగా కూర్చోకుండా చదువు మాట దేవుడెరుగు అని చెప్పి మీరు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ మీ కాళ్ళ మీద నిలబడ్డారు. హ్యాట్స్ ఆఫ్ అమ్మ. బహుశా చాలామంది ఆడపిల్లలు ఇది చూసి నేర్చుకోవాలి, నిజంగా చూసి నేర్చుకోవాలి. ఈరోజు ఇంత కష్టం అనుభవించిన తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఎవరు ఆదా ఎవరు ఆదరణ మాకు అక్కర్లేదు అని చెప్పి నీతిగా బతుకుతున్నారు చూడండి. ఇక ముందు నుంచి ఒక నీతి మాలినటువంటి పరిస్థితిలోకి వెళ్ళేటటువంటి పరిస్థితి తెచ్చుకోకండి. ఇప్పుడు వరకు మీరు సంపాదించుకున్న గౌరవం పోతుంది. ఎందుకంటే కనుక ఆ మనిషి అలా అన్నాడు. ఏమన్నాడు? మీ అమ్మ ఒక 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 ఎజెండా, ఒక కండిషన్ తీసుకొచ్చింది. మీ అమ్మ మీ దొంగ తల్లి అని నేను అంటాను. నిజంగా దొంగ తల్లి ఈవిడ, ఈవిడ మంచి తల్లి కాదు. నేను బహిర్ముఖ సభాముఖంగా నేను చెప్తున్నాను, ఎందుకంటే తల్లిని నేను ఎప్పుడు నిందించను, కానీ ఈవిడ మాత్రం కరెక్ట్ తల్లి కాదు. ఎందుకంటే కనుక ఈవిడ మా నాకు ఒక మొగుడు కావాలి, ఆ మొగుడికి వేరే ఇద్దరు ఆడవాళ్ళు కావాలి, ఆ ఇద్దరు ఆడవాళ్ళు నా కూతుర్లైనా పర్వాలేదు అని చెప్పి ఇక్కడ మిమ్మల్ని నాశనం చేసేటటువంటి భయంకరమైనటువంటి పైశాచిక చర్యకు పాల్పడుతుంది. ఆల్రెడీ అక్కడ వేరే ఆడదాన్ని వేరే పిల్లల్ని కూడా నష్టజాతకుల కింద మార్చింది ఈవిడ. అంత భయంకరమైనటువంటి మనిషి. ఇక్కడ మీరు నిజంగా చేసుకున్న అదృష్టం ఏంటో తెలుసా? రామ్మ బంగారు తల్లి రానాన్న అని చెప్పి ఇతను తాగి ఏదైతే నిజం కక్కాడో అది మీ పాలిట అదృష్టం. దయచేసి ఆ అదృష్టాన్ని దాటి మళ్ళీ ముందుకు వెళ్ళకండి. మీరు తాగి ఒక మాట అన్నాడు చూడండి, వీళ్ళిద్దరిలో ఆబ్ర ఇంకి పింకి పాంకి ఎవరు వస్తారు నా పక్కలో కానీ అన్నాడు చూడండి, అది మీ మీ పాలిట అదృష్టం. నిజంగా వాస్తవానికి ఒక సైకియాట్రిస్ట్గా సార్ మీరు చెప్పండి ఇక్కడ ఏం జరుగుతుందంటే కనుక నేనైతే మాత్రం ఆ మనిషి తాక్కుండానే మాట్లాడాడు అని అంటాను. నేను తాక్కుండానే మాట్లాడాడు అని. ఎందుకు? నిజంగా మీ మీద ఎందుకు ప్రేమ ఉండాలి? ఆ పిల్లల మీద కదా చూపెట్టవలసినటువంటి ప్రేమ. ఎందుకు దారదత్తం ఇక్కడ కొంత అక్కడ కొంత డబ్బులు ఎందుకు పోయాలి? ఎందుకు ఈ సూటుపోటు మాటలన్నీ కూడా ఇక్కడ ఏదో పెద్ద దేవుడిలాగా మాట్లాడుతున్నాడు ఇక్కడ కూర్చుని. ఇతను దేవుడా? అక్కడ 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 అన్యాయం చేశాడు, అక్కడ ఇద్దరు పిల్లలకి అన్యాయం చేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో వాళ్ళని ఇతను ఇతని భార్యను కూడా తీసుకొచ్చి కూర్చోపెడితే కనుక అప్పుడు ఇతన్ని ఎక్కడ గేకాలో ఏ గుండు గీయాలో అప్పుడు మనకు తెలుస్తుంది. అక్కడ న్యాయం చేయడంట, ఇక్కడ మధ్యలో వచ్చినటువంటి ప్రయాణానికి సంబంధించినటువంటి ఇద్దరు పిల్లలకి న్యాయం చేస్తాడంట. ఈ మహాతల్లి చచ్చిపోతున్నటువంటి మొగుడినే వదిలి వెళ్ళిపోయింది. సో వీళ్ళిద్దరు పోటీ పోటా పోటీ పడేటటువంటి భయంకరమైనటువంటి మనస్తత్వం ఉండేటటువంటి వాళ్ళు. ఈరోజు ఆలోచించుకోవాల్సింది ఎవరైనా ఉంటే కనుక, కౌన్సిలింగ్ ఎవరికన్నా కావాలి అంటే కనుక అది మీ ఇద్దరికీ కావాలి.
దురదృష్టం కొద్దీ తండ్రి చనిపోయాడు, ఈ వేదిక అదృష్టం కొద్దీ తండ్రి కూడా చనిపోయింది, తల్లి కూడా చనిపోయింది అన్నట్టుగా మీరు ఉండరు. ఈ వేదిక అదృష్టంగా తల్లి కూడా చనిపోయింది అని అనుకోండి, అంతే. నిజంగా బతుకుండగానే ఆవిడ చనిపోయినటువంటి వ్యక్తిగా మీరు అనుకుంటేనే రేపొద్దున వెళ్ళి ధైర్యంగా బతుకుతారు. లేదంటే తల్లి ఉండగా మీ అనాథలం, తల్లి ఉండగా మీ అనాథలం, ఎవడో దుర్మార్గుడు వచ్చి మా తల్లిని పట్టుకుని, ఏ దుర్మార్గుడు ఏ తల్లిని పట్టుకోలేదు. ఇద్దరు దుర్మార్గులు, ఇద్దరు దుష్టులు, రెండు కుటుంబాలను నాశనం చేసి వాళ్ళ సుఖాలు, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ సంతోషాల గురించి బయట ప్రపంచంలో బ్రతకటానికి, సమాజం సిగ్గుపడి తలదించుకునే విధంగా బతకటానికి వీళ్ళిద్దరు కంకణం కట్టుకున్నారు. వీళ్ళు చీడపురుగులు. వీళ్ళ గురించి మీరు ఆశపడకండి, కోరుకోకండి. మీ జీవితాలు బాగుపడాలి అంటే కనుక ఇలాంటి వ్యక్తుల దగ్గర నుంచి ఎన్ని వంద కిలోమీటర్ల దూరంలో ఉంటే కనుక అంత బాగుపడతారు. మీకు ఆల్రెడీ తగలవలసినటువంటి దెబ్బలన్నీ తగిలింది, మీకు మొండిగా మారిపోయారు. మీలో ఒక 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 స్థైర్యం వచ్చింది, ఒక మనోధైర్యం వచ్చింది. కాబట్టి ఒక ప్రేమ ఉండాలి అనేటటువంటిది అవసరం లేదమ్మా. ఎందుకంటే ఇది ప్రేమ కాదు, ఇది మోసం. రేపొద్దున ఏంటంటే కనుక మీరు తలదించుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. చిచ్చి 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 ఏంటి అటువంటి ఇంట్లో ఉంటుందని చెప్పి ఆవిడ మీద మనం క్యాండరించి ఉమ్మేస్తే కనుక అదే ఇంట్లో వెళ్ళి బుద్ధున్న ఇద్దరు ఆడపిల్లలు ఎందుకు వెళ్ళి ఉంటున్నారని చెప్పి మీ పరువు కూడా పోతుంది. అందుగురించి నేను ఇందాకటి నుంచి అంటున్నారు, ఇప్పుడు వరకు నీతిమాలినగా బతికినటువంటి మీరు నీతిమాలిని అవ అవ్వకుండా ఉండండి, జాగ్రత్త పడండి అని అంటున్నాను. అమ్మ సరోజ, నీకు ఒకే పాయింట్ అమ్మా. ఈరోజు నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు అనేటటువంటిది నీ మనస్సాక్షికి తెలుసు. ఇక్కడ ఏంటంటే కనుక ఒకే ట్యాగ్ లైన్ మీద నువ్వు ముందుకెళ్ళిపోతున్నావు. ఏంటంటే నా మొగుడు నన్ను హింసించాడు, కొట్టాడు, తాగాడు, నానా హింసలు పెట్టాడు, కాబట్టి ఇప్పటి వరకు నేను బ్రతికినటువంటి బ్రతుకు నరకం, కాబట్టి ఇప్పుడు నేను సుఖపడాలి అని అనుకుంటున్నాను. ఆ సుఖపడేటటువంటి వాతావరణానికి నేను బానిస అయ్యాను, అలవాటు పడాను, మగాడు అనే దిక్కు కావాలి అని అంటున్నావు. నీకు మగ దిక్కు కాదు, వేరే సంతోషం సుఖం కావాలి కాబట్టి అతను తోడు నీడ అయ్యాడు. ఎందుకంటే నీ మొగుడు ఉండగానే వెనకడోరు నుంచి అతను వచ్చాడు కాబట్టి ఇది ముమ్మాటికి అక్రమ సంబంధం. నా మనసులో ఉన్న మాట నేను చెప్తున్నాను. వాస్తవానికి నిజంగా ఆరోగ్య సమస్య వల్ల చనిపోయాడా, లేదంటే ఆ మనిషికి ఎటువంటి సేవలు కార్యక్రమాలు చేయకుండా, ఎటువంటి హెల్ప్ చేయకుండా ఎప్పుడు చచ్చిపోతాడు రా బాబు ఇతను, అప్పుడు రాముతో పాటు మనం పటాపంచలు అయిపోయి పారిపోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో నువ్వే చంపేశావు అనేది నా అనుమానం. కాబట్టి సరోజ ఒకటే గుర్తుపెట్టుకో, ఈరోజు నువ్వు ఏమనుకుంటున్నావంటే ఇక్కడ అనుభవించాను కాబట్టి నేను ఇక్కడ సుఖపడాలి, కాబట్టి నా సుఖాన్ని కాపాడుకోవటం గురించి నా పిల్లల్ని త్యాగం చేసేటానికన్నా నేను రెడీ అనుకుంటున్నాను చూడు. దీన్ని ఏమంటారు అనేటటువంటిది బహుశా సైకాలజీ టెక్స్ట్ బుక్స్ లో కూడా ఉండదు ఇంత దారుణమైన. దీన్ని శాడిజం అన్నా చిన్న మాటే, టెర్రరిజం అన్నా చిన్న మాటే, ఇంకో ఇజం అన్నా కూడా చిన్న మాటే. ఇది తల్లి ఇజంలో ఉండేటటువంటి ఒక భయంకరమైనటువంటి శాడిజం, దీనికి పేరు లేదు. ఇది ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? ఇది ఎప్పుడు నీకు ఎప్పుడు బుద్ధి గడ్డి తింటావో తెలుసా? నువ్వు ఏదో రోజు వచ్చి చెప్పించుకుని మొగుడిని కొడతది ఆ భార్య, వాడిని గల్లా పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతుంది, లేదంటే కేసు పెట్టాన్ని జైల్లో వేస్తుంది. అప్పుడు నువ్వు నడి బజార్లో తలదించుకుని బతుకుతావు. ఆ రోజు ఎందుకురా దేవుడా నేను బతుకున్నాను అంటావు. అప్పుడు అడుగు నీ పిల్లల్ని వస్తారేమో చూద్దాం.
Thank you sir. Madam
Saroja గారు, మీరు పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళు ఒక లైఫ్ చూసుకొని వెళ్ళిపోతారు అన్నారు ఇందాక. లైఫ్ చూసుకోకుండా మీతోనే ఉంటే మీరు ఏం చేయిస్తారు? ఏం చేయిద్దాం అనుకుంటున్నావు?
పెళ్ళిళ్ళు చేసి ఒక మంచి ఉద్యోగాలు చూసుకొని పెళ్ళిళ్ళు చేసిస్తాం మేడం.
పెళ్లి చేసి పంపించేస్తాం. మేము మేము వాళ్ళ ఆవిడని ఎంక్వైరీ చేసాం. వాళ్ళ ఆవిడ చేత ఆయనతో కేసు ఫైల్ చేయిస్తే ఆయన ఆల్రెడీ జైలుకి వెళ్లాల్సి వస్తుంది.
వాళ్ళ ఆవిడ మేము మంచిగా ఉంటున్నాం మేడం, బాగానే ఉంటాం. వాళ్ళ ఆవిడ మేము బాగానే ఉంటాం మేడం.
వాళ్ళ ఆవిడ మీరు బాగుంటారా? ఫోన్ మాట్లాడినా మీరు ఇక్కడికి వచ్చి అబద్ధాలు చెప్పారంటే చెప్పు తీసుకొని కొడతాను.
పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. ఇక్కడ ఏమి ఎంక్వైరీ చేయకుండా కూర్చోబెట్టామనుకుంటున్నావా? ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నావో తెలుసా నువ్వు? స్త్రీ జాతిగా ఒక అవమానం నువ్వు. ఆవిడ పిలుచుకురాలేమనుకుంటున్నావా? మేము ఫోన్లో మాట్లాడిన తర్వాత మీ బాగోతాన్ని ఇక్కడ కూర్చోబెట్టాం. ఏం చేస్తావు నువ్వు, మారుతావా అని ఆలోచిస్తున్నావు. ఇంతసేపు సార్ ఎందుకు మాట్లాడారు? కనీసం అక్కడ నీకు రిలేషన్ లేదు, ఆయన ఇవ్వాలి కాకపోతే రేపైనా వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళిపోవాల్సిన సీన్ ఉంది. నువ్వు ఇక్కడ ఏమన్నా పిల్లలకి న్యాయం చేస్తావా? నీ లేదన్నా మార్పు వస్తుందా అని ట్రై చేస్తున్నావు. ఎక్కడ ఇంత ఒక మనిషి జాతికి సంబంధించి ఇంత కూడా లేదు నీలో. వాళ్ళ ఆవిడతో మేము ఆల్రెడీ మాట్లాడామమ్మా, ఆవిడ చేత మేము కేసు ఫైల్ చేస్తున్నాం, మీరిద్దరూ జైలుకి వెళ్ళబోతున్నారు. నువ్వేదో సమాజంలో బాగా ఆయన సంపాదిస్తే తిరుగుతాం అంటున్నావు కదా, అది ఈ రోజు నుంచి నీకు ఉండదు, గుర్తుపెట్టుకో. భర్త ఎక్కడన్నా కానీ ఎక్కడో అన్యాయాలు జరుగుతున్నాయి తల్లి, తాగుతున్నారు, తిరుగుతున్నారు. అలాంటి వ్యక్తులు ఉన్న కుటుంబాల్లో భార్య ఏదో పని చేసుకొని ఇద్దరు ఆడపిల్లలు సమాజంలో ఎలా బతకాలి, నేను కదా వాళ్ళని కాపాడాల్సింది, నా జీవితం సర్వనాశనం అయింది, వాళ్ళ జీవితం అన్నా కాపాడాలని ఒక్క సెకండ్ కూడా నువ్వు ఆలోచించలా. నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు, నీ ఎవ్వరం నువ్వు చూసుకున్నావు. నువ్వు వెళ్ళిపోయి ఏదో పెద్ద ఫ్రెష్ లవర్స్ లాగా మాట్లాడుతున్నారు ఇద్దరు. నాకు ఇద్దరు కావాలండి అని ఆయన, మేమిద్దరం ఎట్లా అని, మేమిద్దరం విడిపోమండి, మేము జీవితకాలం కలిసి ఉంటామండి. సొంతగా పెళ్లి చేసుకున్న భర్తకే దికాణం లేదు నీ దగ్గర. ఆడెవడ పక్కన కూర్చొని నువ్వు వచ్చి ఏదో పెద్ద హక్కున్న మహారాణిలాగా మాట్లాడుతున్నావు. ఆయనకు ఓ భార్య ఉంది, వాళ్ళకి పిల్లలు ఉన్నారుగా. ఆవిడ నీలాంటి చీడ పురుగు కాదు, పిల్లల్ని వదిలేసి ఆవిడేమి ఎవరన్నా పట్టుకొని తిరగట్లా. ఎన్ని అబద్ధాలు మాట్లాడావో తెలుసా నువ్వు? ఐదేళ్ల నుంచి నువ్వు ఇక్కడ ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్త ఇంట్లో ఉంటే నువ్వు సీక్రెట్ గా మనం తెచ్చుకున్నావు ఇంట్లోకి. అలాంటి క్యారెక్టర్లెస్ నువ్వు. నువ్వు వచ్చి పిల్లలు బాగా పెళ్లిళ్ళు చేస్తావా నువ్వు? ఇంకేమ్మా నువ్వు చెప్తున్నావు పిల్లలు ఎవరి డబ్బులు అవి?
మా ఆయన డబ్బులు మేడం.
మీ ఆయన డబ్బులు నీవి కాదు. భర్తను కాదనుకొని వెళ్ళిపోయావు, భర్తకు వెన్నుపోటు పొడిచావు, భర్త బతుకుండగానే చంపేసిన వ్యక్తివి నువ్వు. నీ వల్ల అతను నీ వల్ల అతను తాగుడికి బానిస అయ్యి
పాడు చేసుకొని చచ్చిపోయింది మేడం ఆయన.
చెంప పగల కొడతాను నేను లెగిసానంటే, ఓపిగ్గా మాట్లాడుతున్నాను నీతో. ఇంకా నీకు పొగరు తగ్గలేదు చూసావా? డబ్బులు దొంగతనం చేసావు నువ్వు, తెలుసా నీకు? ముందు ఆ సిక్స్ లాక్స్ తీసుకొచ్చి పిల్లల పేరు మీద నువ్వు ఇక్కడ పెట్టకపోతే మీ ఇద్దరిని ఈ సెకండ్ జైలు పంపిస్తాను. ఎవరు డబ్బులు కొట్టేస్తారు? వాళ్ళ నాన్న కష్టార్జితం అది. నీకు భర్తే అవసరం లేదు, వాడు డబ్బులు ఎందుకు? ఆ అబ్బాయి చనిపోతున్న వాడు ముఖం చూడడానికి కూడా వాళ్ళ ఏదో పుణ్యస్త్రీ కూర్చున్నట్టు కూర్చున్నావు అన్నీ వేసుకొని. వీటితో ఇతనితో నీకున్నది ఏంటి? అక్రమ సంబంధం.
చేసిస్తా, జాబ్ చూపిస్తా మేడం.
నీ డబ్బులు అవసరంలా, నీ తల్లి అనే పేరు అవసరంలా, కనీసం వాళ్ళ ఇంటి పేరు వాడుకోవడానికి కూడా నీకు అర్హత లేదు. అక్కడెక్కడో తగులుకున్నావు కదా, ఆడి పేరు తగిలించుకో. ముందు ఆ డబ్బులు తీసి అక్కడ పెట్టు. ఆ నల్లపూసలు బంగారం అయితే ముందు అక్కడ పెట్టు, అవి పిల్లలకి ఇవ్వాలి.
బంగారం ఈయన చేపించింది ఉంది మేడం, డబ్బులు మాత్రం ఇవ్వ.
నువ్వు ఇప్పుడు ఆరు లక్షలు ఇక్కడ తేల్చేదాకా మిమ్మల్ని కదిపి పంపించు.
డబ్బులు లేవు మేడం.
ఏ మాట్లాడొద్దు. ఫస్ట్ లీగల్ స్టెప్ నీతో ఒకటి మాట్లాడుతున్నా. ఈ పిల్లలు వచ్చి మాకు ఒక అమ్మని ఇవ్వండి అన్నారు. ఒక అమ్మ కాదమ్మా, ఈ అమ్మ అసలు అమ్మ అనే మాటకే అర్హత అర్హత లేదు. ఇలా ఇలాంటి ఒక పిచ్చి దాన్ని ఏం చేయాలో మేము అది చేస్తాం. ముందు మీకు ఒక ఫైనాన్షియల్ గా ఒక హక్కులు ఉన్నాయి. ఒక తల్లి పాత్ర నువ్వు తీసేసుకుని వెళ్ళిపోతే నీ కర్మ అది. ఇలాంటి దరిద్రపు తల్లి అవసరం లేదు వాళ్ళకి. కానీ వాళ్ళ నాన్నకి సంబంధించిన ఆస్తులు నువ్వు కొట్టేసావు చూసావా, అవి నీ దగ్గర ఉండే అర్హత నీకు లేదు. ఏంటి నీకు జాబ్ కావాలా? ఏ రకంగా జాబ్ తీసుకుందాం అనుకున్నావు?
వాళ్ళకి జాబ్ పెట్టిస్తా మేడం, పెళ్లిళ్ళు
ఎవరు పెట్టించడానికి?
నేను చాలా మర్యాదగా మాట్లాడతా ఎవరినన్నా కానీ, నీ దగ్గరకు వచ్చేసరికి నాకు పదాలు అటు ఇటు అవుతున్నాయి. అర్థమవుతుందా? నువ్వు ముందు ఆ సిక్స్ లాక్స్ కి మీరు ఇద్దరు ఏం కాంట్రాక్ట్ రాస్తారో రాసి ఇక్కడ పెట్టండి.
డబ్బులు లేవు మేడం, అయిపోయినాయి.
ఏ రాము,
ఎక్కడ అవుతావు, ఏం చేస్తావు, ఏ రకంగా చేస్తావు డబ్బులు?
ఆయన అప్పులు తాగి తాగి అప్పులు చేస్తే
అమ్మా నువ్వు ఏ అప్పులు తీర్చలేదు. నువ్వు ఆ సిక్స్ లాక్స్ ఏవైతే కొట్టేసిన డబ్బులు ఉన్నాయో అవి ముందు అక్కడ పెడతావా పెట్టవా? జైలుకు పంపిస్తాను ఈ ఒక్క విషయం మీద. చాలా సీరియస్ విషయం ఇది. ఆ గొలుసు ఆ చైన్ అవన్నీ తీసి ఆడబెట్టి అసలు ఫస్ట్.
మేడం ఆ సిక్స్ ల్యాక్స్ నేను ఇస్తాను మేడం, కష్టమైన నష్టమైన నేను ఇస్తాను మేడం.
అరే మళ్ళీ దానికి సెంటిమెంట్ డైలాగ్ ఏంటి? కష్టమైన నష్టమైన కదా అది వాళ్ళ డబ్బులు. అవి అవి వన్ మంత్ లో మీరు ఆ డబ్బులు అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తామని మాకు ఇప్పుడు బాండ్ పేపర్ మీద రాసి వెళ్ళాలి. ఒకటి. రెండోది, అలా జాబు ఈవిడ అసలు ఏం చదువుకున్నావు నువ్వు? పిల్లల్ని ఏ రకంగా పీకు తిందాం అనుకుంటున్నావు? మీ ఆయన జాబ్ ఎవరికి వెళ్తుందో తెలుసా? పెళ్లి కాని ఆడపిల్లలకి వెళ్తుంది. వీళ్ళిద్దరికి పెళ్ళి అవ్వాలి, వీళ్ళిద్దరిలో ఎవరికి అర్హత ఉందో వాళ్ళకి జాబ్ వస్తుంది. దానికి లిటిగేషన్ పెట్టావే, మనిషివా పశువా నువ్వు అసలు? ఇమీడియట్ గా ఆ జాబ్ విషయంలో ఎటువంటి లిటిగేషన్ పెట్టనని చెప్పి నువ్వు ఆ లెటర్ లో ఆ పాయింట్ కూడా రాయాలి. నానా ఇలాంటి తల్లి తల్లి అని పిలవడానికి పనికిరాదమ్మా. ఒక రాక్షసి అక్కడున్న వ్యక్తి. అసలు ఆవిడ మీ సరౌండింగ్ లో ఉండడం కూడా మీకు డేంజరే. ఆవిడ పెళ్లి చేస్తానంటుంది కదా, రేపొద్దున మీరు సుఖంగా ఉన్నారంటే వచ్చి అక్కడ కూడా పుల్ల పెట్టే టైపు. మీ మీ హస్బెండ్స్తో మిమ్మల్ని కాపురం చేసుకునేవదు, మీరు ఏదో సంపాదిస్తున్నారుగా ఆ డబ్బు మీద పిశాచిలాగా పడి తినే టైపు ఆవిడ. అతని దగ్గర డబ్బు ఉంది కాబట్టి అతన్ని పట్టుకొని వేలాడుతుంది, ఆయనకి ఈవిడ మీద మోజు ఉంది కాబట్టి ఆయన పట్టుకొని వేలాడుతున్నాడు. వాళ్ళ ఆవిడ ఆల్రెడీ కేసు వేయడానికి మాతో కాంటాక్ట్ అయ్యిందమ్మా, ఖచ్చితంగా ఆయన ఆవిడ చేత కేసు ఫైల్ చేస్తాం, వీళ్ళిద్దరూ విడిపోయే టైపే. పిల్లలకి పెళ్లి చేస్తే నాకేంటంటే దిక్కు, నాకు ఆయనే కావాలని ఆయన, ఈవిడ అమ్మో ఆవిడ లేకపోతే మాకు ఎట్లా అంటే నాకు ఇద్దరు కావాలని ఆయన అడుగుతున్నాడు కదా, వాళ్ళ పంచాయతీ వేరుగా ఉంది. అర్థమవుతుంది. మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు కాబట్టి మీ నాన్నకి సంబంధించిన సిక్స్ ల్యాక్స్ మీకు ఇప్పిస్తున్నాము. నెక్స్ట్ మీ నాన్న జాబ్ మీ ఇద్దరు ఎవరో ఒకళ్ళు ఎవరికి అర్హత అనేది మీరు ఇద్దరు మాట్లాడుకోండి అమ్మా. ఆవిడకి ఆల్రెడీ పెన్షన్ తగలబడింది, అట్లాగో భార్య అనే పాత్ర ఉంది కాబట్టి. అర్థమవుతుందా? ఆ పెన్షన్ ఏదో ఏడుస్తున్నావు కదా, దాని మీద కూడా వీళ్ళ చేత మెయింటెనెన్స్ కేసు వేయిస్తాను. నిన్ను హింసించడమే నా టార్గెట్. మీరు మార్చమని అడిగారు కదా, పెన్షన్ ఇస్తున్నారుగా, భార్య అనే పాత్ర ఒకటి తగలబడింది కదా,
ఇస్తున్నాం కదా మేడం, సిక్స్ ల్యాక్స్ ఇస్తున్నాం కదా మేడం, ఇంకా మళ్ళీ ఇంకా దాంట్లోకి వెళ్ళి ఎందుకు కూడా కావాలి కదా మేడం.
దేంట్లోకి వెళ్ళి ఏం కావాలి?
ఆవిడ కావాలంటే నువ్వు ఉన్నావుగా,
ఆ చూసుకుంటానన్నావు ఇందాక, పెళ్ళిళ్ళు చేస్తానన్నావు,
అవును మేడం, ఇప్పుడు దానికి ఎందుకు ఇప్పుడు సిక్స్ ల్యాక్స్ ఇస్తున్నాం కదా మేడం.
దేని కింద ఇస్తున్నావు? సిక్స్ ల్యాక్స్ వాళ్ళే వాళ్ళవి, రెండు వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకుంటారు, ఆవిడకి ఆల్రెడీ పెన్షన్ వస్తుంది. ఇక్కడ వరకు ఆ పిల్లలు మమ్మల్ని నమ్మి వచ్చారు కాబట్టి మేము వీళ్ళకి న్యాయం చేస్తున్నాం.
ఆ.
చూడండి మంత్లీ వస్తుంది కదా, ఈవిడ పెన్షన్ ఆడికి కావాలా, ఆడ మోజు ఈడికి కావాలా, ఇద్దరు సరిపోయారు దరిద్రంగా.
నువ్వు బ్యాటింగ్ చెయ్యి, ఆ పెన్షన్ వాళ్ళు వాడుకుంటారు, నువ్వు ఈవిడతో బ్యాటింగ్ చెయ్యి.
నాన్న అర్థమవుతుందా? ఎవ్వరు లేరు అనేది అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయకండి తల్లి.
ఎందుకంటే మీరిద్దరే ఒకరికొకరు తోడు. ఆ తల్లి చచ్చిపోయింది అనుకోండి, నాన్నతో పాటు అమ్మ కూడా చచ్చిపోయింది, బతకాలి కదా. మీ అదృష్టం మీ అత్తగారితో కూడా మేము మాట్లాడాము, మేనత్తతోటి, ఆవిడ బాగానే చూసుకుంటుంది, మీ పెళ్ళిళ్ళ వరకు చూసుకుంటుంది. మేము కూడా మా వంతుగా మీకు ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కానీ చేస్తాం. అసలు మా వాళ్ళు బోడు మంది కింద అడుగుతూ ఉంటారు కామెంట్స్లో, ఇట్లా మంచి సంబంధాలు ఏమైనా వస్తే చూడండి, ఎందుకంటే మీ బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసాం, మీరు చాలా మంచి పిల్లలు, కుదిరితే అట్లాంటి సంబంధాలే చేసుకుందరు, కానీ మేమే దగ్గరుండి చేయడానికి కూడా చూస్తాం. అర్థమవుతుందా? ఇప్పుడు చెప్పండి, అట్లాంటి తల్లి అవసరమా?
వద్దు మేడం.
చీ అని వెళ్ళిపోండి ఒకసారి నా సాటిస్ఫాక్షన్ కోసం.
ఛీ, నువ్వు వద్దమ్మా మాకు.
మీ కేసు మాట్లాడతానండి. ఇందాక ఏదో పెద్ద లవర్స్ లాగా మాట్లాడారు కదా మీరిద్దరు, ఆ లవర్షిప్ ఏంటో మీ ఆవిడతో ఆల్రెడీ మేము ప్రోగ్రామ్కి ముందు మాట్లాడాము. ఆవిడ ఆల్రెడీ ఒకవేళ వీళ్ళు ఇక్కడ ఒప్పుకుంటే నాకు ఆ సీడీ ఇవ్వండి అన్నారు. మా మమ్మల్ని నమ్ముకొని స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళ ప్రొసీడింగ్స్ ఏంటంటే మేము మ్యాక్సిమం ఫేసులు మాస్కులు వేస్తున్నాం, వాళ్ళ ఫేసులు రివీల్ అవ్వకుండా బయటికి వెళ్ళినాక మీ పర్సనల్ లైఫ్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్న ఉద్దేశంతో. కానీ మా దగ్గర రికార్డ్ అయితే ఒరిజినల్గా ఉంటుందిగా. ఈ ఒక ఎపిసోడ్లో మాత్రం మీ మీ ఆవిడకి మేము మాట ఇచ్చాము, ఈ సీడీ అయితే ఆవిడకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఆవిడ లీగల్గా మీ మీద ప్రొసీడ్ అవ్వబోతుంది. అప్పుడు భార్య లవరా అని ఆలోచించుకోండి. ఇందాక అన్నారు కదా అమ్మో నాకు ఇద్దరూ కావాలని, ఎవరిద్దరికి ఎక్కువ పవర్స్ ఉంటాయో లీగాలిటీ డిసైడ్ చేస్తుంది. కర్మ కొద్దీ ఒక జడ్జిమెంట్ ఏదో వచ్చింది, అక్రమ సంబంధాలు లీగల్గా వ్యాలిడ్ అని. మీరిద్దరు ఇక్కడ మాకు అదృష్టంగా ఒక ఎవిడెన్స్ ఇచ్చారు, మా ఇద్దరికి పెళ్ళి అయ్యిందండి అని. మీ ఆవిడతో డైవర్స్ అవ్వాల, మీ ఇద్దరికి పెళ్ళి అయ్యింది అన్నారు.
కలిసే ఉంటారు మేడం.
ఇందాక పెళ్ళి అయ్యిందని ఒప్పుకున్నారు, ఊరుకొని మళ్ళీ కొట్టేస్తాను ఒక్కొక్కరిని.
ఈమెను కూడా పెళ్లి చేసుకున్నా మేడం.
అదే చేసుకున్నావు కదా నాన్న, అదే ఇంకొకసారి చెప్పమ్మా, ఇంకొకసారి చెప్పు, మాకు అదే కావాలా.
ఇంకోటి చేసుకున్నాను సార్.
మీరు చేసుకున్నారో లేదో తెలియదు, ఇక్కడ మా మీద అబద్ధం చెప్పడానికి వీళ్ళు ఏం చేస్తారు, పెళ్ళయిందో పెళ్ళయిందో అన్నారు, అదే కావాలి. అది ఆ సీడీ మీ ఆవిడకి ఇస్తున్నాం, ఆవిడ కేసు వేయబోతుంది బైగామి, మీరిద్దరూ జైలుకి వెళ్తారు, ఆ తర్వాత అక్కడ చెక్క భజన చేసుకోండి, ఓకేనా? ఇది బెటర్ నాన్న. మేబీ మీకు తెలియపోవచ్చు, అమ్మ ఉంటే బాగుంటుంది అని. ఇలాంటి అమ్మ ఉండడానికి పనికిరాదు. ఇక సమాజంలో బోడు మంది ఉన్నారు అట్లాంటిలో ఈ చీడపురుగులు. అర్థమవుతుందా? All the best.
ఏమ్మా, ఒకరికొకరు తోడు ఉండండి, ఏ హెల్ప్ కావాలన్నా చేసుకోండి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా సరే మా హిట్ టీవీకి మీరు కాల్ చేయొచ్చు ఎనీ టైం. జాగ్రత్త,
వెళ్ళండి అమ్మా.
All the best.
వెళ్ళండి, మీరిద్దరు చాలా ఆటలు ఆడాలి, వెళ్ళండి.
హలో ఆంటీ, బయలుదేరు. కన్న తల్లి గురించి కంప్లైంట్, అసలు పిల్లలు చిచ్చి నాకు ఈ తల్లి వద్దు అని ఎలా చేసుకుందిగా చండాలం.
ఏ, చాలా హీనంగా ఉందండి.
Anyway thank you so much sir.
నమస్తే.
Thank you so much madam. పిల్లలు ఎలా ఉండాలి ఏంటి, వాళ్ళకి జాగ్రత్తలు ఏంటి, అసలు వీళ్ళ మీద ఎలా కేసులు పెట్టాలి, ఎలా డబ్బులు వసూలు చేయించుకోవాలి, వాళ్ళు ఎలా హ్యాపీగా ఉండాలని మంచి సొల్యూషన్ చెప్పినందుకు మీ ఇద్దరికి thank you so much. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.